ఈ మధ్యన విజిలెన్స్ కమిషన్ వాళ్ళు ఓ తెగ పట్టేస్తున్నారండి ఈ కల్తీ పదార్థాల మీద. కాకపోతే ఎక్కడ చూసినా నెయ్యి కల్తీ, నూనె కల్తీ, అన్నీ ఎక్కడ చూసినా కల్తీలే. వెల్లుల్లి పేస్ట్లు అంటారు, ఆ పేస్ట్లు అంటారు, ఈ పేస్ట్లు అంటారు, కారపొళ్ళు కల్తీ, మళ్ళా టీ పొళ్ళు కల్తీ, కాఫీ పొళ్ళు కల్తీ. వీటికి మన ఈ మధ్య విజిలెన్స్ వాళ్ళు రైడ్ చేశారండి బాబు. ఏం రైడ్ చేశారంటే సర్ఫు ప్యాకెట్ల మీద, మళ్ళా సర్ఫ్ ప్యాకెట్ల మీద, సబ్బులు, వీటన్నిటి మీద రైడ్ చేశారు. పట్టుకున్నారులేండి. మరి మీ మిగతా ఏమి కనిపించలేదు కావచ్చు, ఎవరు కంప్లైంట్ ఇవ్వలేదట. అందుకని వీటి మీద రైడ్ చేశారు, దొరికారు. అదే బ్రాండ్ పేరు వాడారట, అందుకని పట్టుకున్నారు. విజిలెన్స్ వాళ్ళకి మరి మిగతా ఏమి కనిపించలేదు. మనం చెప్పాలేమో మరి, మనం కంప్లైంట్ ఇస్తే అన్నిటి మీద విజిలెన్స్ వాళ్ళు రైడ్స్ చేస్తారు. ఎలా ఉందండి మనలో మాట పరిస్థితి.